శతాబ్దాల తరబడి హిందువులు పోరాటం చేసి దక్కించుకున్నారు. రామ మందిర నిర్మాణం జరిగింది. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున జరగబోతోంది. ఈలోగా కొంతమంది అజీర్తితో బాధపడుతూ ఉన్నారు, నొప్పులతో బాధపడుతున్నారు, రకరకాల వికారాలకు లోనవుతున్నారు. అయితే వారికి వచ్చినటువంటి ఈ జబ్బులకు మందే లేదు. వారు ఎప్పటికీ అసిడిటీతో బాధపడ్డమే. వారి రాజకీయ అవసరాల కోసం, స్వార్థపు ఎజెండాల అమలు కోసం ఇంకా ఇంకా దారుణమైన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును సైతం ఉల్లంఘించేలా వ్యాఖ్యలు చేస్తున్నారు. మొన్నటి మొన్న అసదుద్దీన్ ఓవైసీ ఏ విధంగా ముస్లిం యువతను రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడో మనం చూసాం. వారందరికీ ఏం చెప్తున్నాడు? మన ఐదు వందల సంవత్సరాల పాటు మన అధీనంలో ఉన్నటువంటి మసీదును కోల్పోయామనేలాగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. అతడి ప్రభావానికి గురైన మరికొంతమంది ఉన్మాదులుగా మారి అది ఎప్పటికైనా పగలగొడతాం, అది మీరు అనుకుంటున్నారు, ఇది మీ టైం, మీ రామాలయ నిర్మాణం, కానీ అది ఎప్పటికైనా పగలగొట్టి మళ్ళీ మసీదును కడతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ దేశంలో చట్టానికి కూడా విలువ లేదు, సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పునకు కూడా విలువ లేకుండా పోతుందా అన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి. సరే, ఇక అసదుద్దీన్ ఓవైసీ అంటే పూర్తిగా మత ఉన్మాదముతో మత రాజకీయాలు చేస్తూ ఉంటాడు. సరే, అతన్ని పక్కన పెడితే ఆయన అలా మాట్లాడడంలో అంత ఆశ్చర్యకరం లేదు, ప్రమాదకరమే కానీ ఆశ్చర్యకరం లేదు. కానీ మరికొంతమంది సోకాల్డ్ సెక్యులర్స్ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు దౌర్భాగ్యకరంగా ఉన్నాయి. హిందూ ధర్మంలో ఆలయము అనేది కేవలము భగవంతునికి భక్తునికి సంబంధించినటువంటి వారధి నిర్మాణమే కాదు, అది ఒక అద్భుతమైనటువంటి ఆర్థిక వ్యవస్థకు కేంద్రం కూడా, ఎంతోమందికి ఉపాధిని అందించేటటువంటి స్థలం కూడా. మన పూర్వీకులు అంత వెర్రివాళ్ళు కాదు. వారు ప్రతిపాదించినటువంటి ఈ దేవాలయ వ్యవస్థ అంత ఆషామాషిది కాదు. శక్తి ముక్తి కేంద్రాలతో పాటుగా అవి ప్రజల్ని మమేకం చేసి, ప్రజల్ని జాగృతం చేసి ద్రవ్య వినిమయము, వస్తు వినిమయము ఇత్యాది ఎన్నో విషయాలను కూడా సహజంగా జరిగేటట్లుగా చేస్తోంది. కానీ ఏం చేస్తున్నారు? రామాలయం పేరిట డబ్బులు పెట్టేస్తూ ఉన్నారు. ప్రజలకు దాని బదులు హాస్పిటల్ కట్టొచ్చు కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. వీరందరూ కూడా ఒక పని చేయాలి, ఒక పూట తినడం మానేయండి, ఇంకో పేదోడికి ఆకలి తీరుద్ది. అలాగే మీకున్నటువంటి వ్యసనాలు మానేయండి, ఆ డబ్బును తీసుకెళ్ళి పేదోళ్ళకు దానం చేయండి. ఇంకా ఎందుకు రెండు కిడ్నీలు ఎందుకు, ఒక కిడ్నీ కోసి పారేసి ఇంకొకటికి ఎవరికైనా ఇచ్చేయండి. ఇలా మాట్లాడుకుంటూ పోతే అదెందుకు ఇదెందుకు ఇదెందుకు అంటే ఏది ఎందుకు కాకుండా పోతారు ఆఖరికి. ఉన్మాదంతోనో లేకపోతే వివేకం కోల్పోయో మాట్లాడడం కాదు, విషం చిమ్మటం కాదు. భారతదేశపు ఆలయ వ్యవస్థ పైన అవగాహన తెచ్చుకుని మాట్లాడండి. అలాంటిదే దీనికి సంబంధించినటువంటి ఒక వార్త విశ్లేషణ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆలయం అంటే దేవుడు కొలువైన ప్రదేశం మాత్రమే కాదు, అదో జ్ఞాన కేంద్రం. అది విజ్ఞానముగా, ఆ తర్వాత నాగరికతకు పునాదిగా కూడా వెలుగొందింది. అభివృద్ధికి, ఆర్థిక వ్యవస్థకు ఊతకర్రగా మారింది. దీన్ని సరైన దిశలో అర్థం చేసుకుంటే ఈ ప్రపంచ దేశాల నాగరికతలో ఆ తరువాత జరిగిన అభివృద్ధిలో మన సనాతన ధర్మం పాత్ర ఎంత ఉందో అర్థమవుతుంది. అలాంటి ధర్మం వర్ధిల్లిన మన దేశాన్ని కాపాడుకోవడం ఎవరి కర్తవ్యం? మనందరి కర్తవ్యం. అందుకే దైవభక్తి కంటే దేశభక్తి గొప్పది అంటారు. ఇది చాలామంది మత మూఢులు వినని విషయం. కానీ వారికి ఒకటే మాట, దేశం అనేదే లేకపోతే నీ విశ్వాసం ఎక్కడుంది, నువ్వెక్కడున్నావు, నువ్వెక్కడ నిల్చుంటావు, దైవం అనేది ఉండదు. కాబట్టి దేశభక్తి అన్నింటికీ మించి ఉత్కృష్టమైనది. ఇక విషయానికి వస్తే, మరికొన్ని రోజుల్లోనే నూతనంగా నిర్మించినటువంటి భవ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగబోతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటుగా దేశ విదేశీ ప్రముఖులు, సాధు సంతులు, లక్షలాది మంది భక్తుల సమక్షంలో ఈ అపూర్వ మహాఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. అయితే అయోధ్య రామాలయ ప్రారంభం తరువాత ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్రానికి కనకవర్షం కురిపించబోతోంది. ఒక మాటలో చెప్పాలంటే అయోధ్య దేశ ఆర్థిక వ్యవస్థకు ఊతకర్రగా మారబోతోంది. ఎలా అంటే, అయోధ్య నేడు చారిత్రక నగరం మాత్రమే కాదు, వేల కోట్ల రూపాయలతో ఎన్నో ప్రతిష్టాత్మక అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకోబోతున్న అత్యాధునిక నగరం. రైల్వే స్టేషన్, ఎయిర్పోర్ట్లతో పాటుగా సుందరమైన విశాల రహదారులు, పర్యాటక ప్రదేశాలతో టెంపుల్ టూరిజానికి సంబంధించి వారణాసి తరువాత అయోధ్య వెలుగొందనుంది. ఇటీవలే ప్రధాని మోదీ దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ప్రారంభించారు. ఇక్కడ రామాలయ సముదాయంతో పాటుగా అనేక అభివృద్ధి మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు ఇక్కడికి తరలి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ మార్పులు సహజంగానే నగరంతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి పర్యాటకాన్ని పెంచడమే కాకుండా నగరాన్ని ప్రాంతీయ వృద్ధి కేంద్రంగా మారుస్తుందన్న అంచనాలున్నాయి. ఈ అభివృద్ధి పనులు అయోధ్యకు పొరుగున ఉన్నటువంటి పన్నెండు జిల్లాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే అవకాశాలున్నాయి. అయోధ్య మాస్టర్ ప్లాన్ రెండు వేల ముప్పై ఒకటి ప్రకారం తాజాగా జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల వేగం చూస్తుంటే ఈ నెలలో రామమందిర ప్రారంభోత్సవం తరువాత వచ్చే పదేళ్లలో ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రానున్నాయి. ప్రస్తుతం ఎనిమిది వందల డెబ్బై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి అయోధ్య డెవలప్మెంట్ అథారిటీ ప్రాంతంలో మాస్టర్ ప్లాన్డ్ సిటీ ప్రాంతం నూట ముప్పై మూడు చదరపు కిలోమీటర్లు, కోర్ సిటీ వచ్చేసి ముప్పై ఒకటి పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్లు. ఈ మొత్తం అంతా కూడా ఇప్పుడు అభివృద్ధి పుంజుకోనుంది. ఈ విజన్లో ఇరవై ఒకటవ శతాబ్దంలో ప్రపంచ స్థాయి నగరానికి ఉండాల్సినటువంటి అన్ని ఆధునిక సౌకర్యాలు అయోధ్యకు ఉన్నాయని, అదే సమయంలో చరిత్ర సంస్కృతికి కేంద్ర బిందువుగా కూడా ఉండబోతోందని చెబుతూ ఉన్నారు. అంటే ఇది యాంత్రికంగా జరుగుతున్నటువంటి ప్రాసెస్ కాదు, ఇది శాస్త్రీయంగా జరుగుతున్నటువంటి ప్రాసెస్గా మనం భావించాలి. ఎప్పటికీ నిలిచిపోతుంది. అయోధ్య ప్రాణప్రతిష్ఠ తర్వాత రాముడి దర్శనం కోసం నిత్యం సుమారుగా మూడు లక్షల మంది భక్తులు వస్తారని కూడా ఒక అంచనా. అంటే దేశంలో మరే మందిరానికి ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశమే లేదు. దీంతో ముందు ముందు అయోధ్యలో నివాసితులు, పర్యాటకుల నిష్పత్తి ఒకటి ఇష్టు పదిగా మారబోతోందనేది కూడా ఒక సర్వే రిపోర్టు. ఇందుకోసం గ్రీన్ఫీల్డ్ టౌన్షిప్లో స్టేట్ గెస్ట్ హౌస్లు, అన్ని రకాల సందర్శకులకు సౌకర్యాలు కల్పించేందుకు హోటళ్లు, వాణిజ్య సముదాయాలు నిర్మిస్తూ ఉన్నారు. ముప్పై ఒకటి వేల ఆరు వందల అరవై రెండు కోట్ల రూపాయల బడ్జెట్తో నగరానికి సరికొత్త రూపాన్ని, అనుభూతిని అందించడానికి మొత్తం ముప్పై ఏడు రాష్ట్ర, జాతీయ ఏజెన్సీలు కలిసి పనిచేస్తున్నాయి. ఎన్హెచ్ఏఐ పదివేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను నిర్వహిస్తూ ఉండగా, యూపీ ప్రభుత్వ పబ్లిక్ వర్క్స్ విభాగం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ముప్పై నాలుగు ప్రాజెక్టులను చేపట్టింది. అయోధ్య ఆలయం ప్రారంభం తర్వాత దేశ రాజధాని ఢిల్లీ తరహాలో ఇక్కడ ఆర్థిక కార్యకలాపాలు పుంజుకుంటాయని శ్రీరామ మందిర నిర్మాణ కమిటీ స్పష్టం చేస్తూ ఉంది. జనవరి ఇరవై రెండున జరిగేటటువంటి రామ మందిర ప్రతిష్టాపనకు ముందు ఎఫ్ఎంసీజీ కంపెనీలు, ఫుడ్ సర్వీసెస్ చైన్లు అయోధ్యలో కొలువుదీరుతూ ఉన్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా పర్యాటకము, సందర్శకుల జనాభాలో ఎనిమిది నుంచి పది రెట్లు పెరుగుదలను నమోదు చేయబోతోందనేది ఒక అంచనా. తాజ్, రాడిసన్, ఐటీసీ హోటల్స్ వంటి ప్రముఖ ఫైవ్ స్టార్ బ్రాండ్ల నుండి ఓయో వంటి బడ్జెట్ ప్లేయర్ల వరకు కంపెనీలు కొత్త హోటల్స్ను తెరవడానికి ఇప్పటికే క్యూలో ఉన్నాయి. ఇదంతా కూడా ఆర్థిక వ్యవస్థను కొత్త మలుపు తిప్పబోతోంది అనేది అనుకోవచ్చు. ఒక్క ఆలయం ఇంత గొప్ప మార్పును, ఇంత పెద్ద మార్పును తీసుకొస్తోంది అనేది ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం. ఈ లెక్కలన్నీ చెప్పుకున్నది అందుకే. అయోధ్య రామాలయాన్ని చూసి ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దేశంలో అయోధ్య రామాలయమే ఉందా, ఇంకేమీ లేదా అంటే ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వాటిని ఎండోమెంట్ అధీనంలోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత కేవలం దేవ ఆదాయ శాఖగా మాత్రమే దాన్ని మార్చేసుకున్నారు. దానివల్ల ఏం జరుగుతోంది? వాటిని ప్రభుత్వ పథకాల కోసం అని చెప్పి లాగేసి ఎవరికైతే హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉండదో వారికి, అంటే మైనారిటీలకు సంతుష్టీకరణ చేసేటటువంటి పథకాలకు కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే తీసుకోండి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ టీటీడీ ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం. ఎంతటి గొప్ప దేవస్థానం ఇది. దీన్ని గనక అభివృద్ధి చేసుంటే తిరుమల తిరుపతి ఒకటే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్కి అసలు లోటు బడ్జెట్ అనేది ఉండదు. సరిగ్గా ఇప్పుడు అయోధ్య ఫార్ములానే కనుక అక్కడి పాలకులు అప్లై చేస్తే, ఈరోజు జగన్ ఉన్నారు, రేపు చంద్రబాబు వస్తారు, ఆ తర్వాత ఇంకోటి వస్తాడు, లేకపోతే జగనే మళ్ళీ రా వస్తాడు అనుకుందాం. ఎవరు వచ్చినా కూడా ఆలోచించాల్సినటువంటి ధోరణిలో మార్పు రాకపోతే ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. కాబట్టి హిందూ ఆలయాలను ఆదాయం కోసం మాత్రమే కాకుండా ఈ వ్యవస్థని మన పూర్వీకులు ఎందుకు పెట్టారు? భక్తి, శక్తి, ముక్తి, జ్ఞాన కేంద్రాలుగా ఆలయాలు ఉండడంతో పాటుగా ఒక చైన్ సిస్టమ్, ఒక సహజమైనటువంటి చైన్ సిస్టమ్. అందులో ఉపాధి ఉంది, అభివృద్ధి ఉంది, ప్రేమ ఉంది, సామాజిక సమరసత ఉంది, సమానత్వం ఉంది, ఇన్ని ఉన్నాయి. ఆలయం గురించి మాట్లాడడానికి ఒక రోజు సరిపోదు.
అలా వర్ణించవచ్చు. ఒక మండలమే తీసుకోండి, అక్కడ ఒక ప్రముఖ దేవాలయం ఉంది అనుకుంటే ఎంతమంది హాయిగా బతికేయవచ్చు. ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఉద్యోగాల మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరమే లేదు. కేవలం వ్యాపారాలు, స్వయం ఉపాధులను సృష్టించుకొని హాయిగా బ్రతికే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా విభిన్నమైనటువంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. వాటి గురించి ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే ఎవ్వరూ కూడా ఆలయం వైపు కన్నెత్తి నెగిటివ్గా చూడడానికి ఆలోచిస్తారు. అంతటి గొప్ప సంస్కృతి భారతదేశానికి సంబంధించింది. ఆలయ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడికి సంబంధించింది. ఆలోచించండి. Thanks for watching. జై హింద్, జై భారత్.